అందరికీ నమస్కారం. ఆ, మనకి ఈ నెల పదహారో పదహారో తారీఖున ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏంటి అంటే ఆ, షేక్ కరీమునిసా అనే ఆవిడ వాళ్ళ కొడుకుని ఆ, తలపై కొట్టి, గుర్తు తెలియని వ్యక్తులు తలపై కొట్టి ఆ, చంపేశారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించాక మన ఇన్ఛార్జ్ సిఐ గారు సాంబశివరావు గారు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు. దీంట్లో ఆ, దీంట్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇద్దరు నేరస్తులు ఆ, షేక్ సలీం అలానే యనమల నాగరాజు అని చెప్పి వీళ్ళిద్దరు ముద్దాయిలు ఆ వ్యక్తిని ఆ, కర్రలతో కొట్టి చంపారు అనేది ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో దీంట్లో ఆ రోజు నుంచి ముద్దాయిల్ని పట్టుకోవడం కోసము పలు టీమ్స్ అనేవి ఆ, కంప్లీట్గా తిరగడం జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయము ఆ, తొమ్మిదిన్నర పది గంటలు ఆ టైంలో ఆ, జగనన్న కాలనీలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు అక్కడికి వచ్చారు ముద్దాయిలు అనే ఇన్ఫర్మేషన్. సో ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద టీమ్స్ అనేవి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఈ హత్యకు గల ముఖ్య కారణం ఏంటంటే జాకిర్ హుసేన్ నగర్ పెన్నా నది దగ్గర జరిగింది ఇది. ఈ జాకిర్ హుసేన్ నగర్లో ఈ నివాసం ఉండే ఈ ఆ, చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను అంతకుముందు పలు క్రిమినల్ కేసెస్లో కూడా ఉన్నాడు. ఇతను రెగ్యులర్గా అక్కడ లోకల్గా ఉండే వ్యక్తుల్ని బెదిరించడము, డబ్బులు అడగడము, మద్యం సేవించడానికి ఆ, అక్కడ ఇబ్- ఆ, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇలా చేస్తూ ఉండేవాడు. సేమ్ అట్లానే హత్య జరిగిన రోజు మధ్యాహ్నం కూడా ఈ షేక్ సలీం అనే వ్యక్తిని ఆ, డబ్బులు అడిగితే ఇతను నా దగ్గర లేవని చెప్తాడు. చెప్పినందుకు నువ్వు నాకు డబ్బులు ఇవ్వకుండా ఎలా బతుకుతావో చూస్తాను అని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే ఈ షేక్ సలీం అనే వ్యక్తి ఇదే విషయాన్ని తన స్నేహితుడైన నాగరాజుతో చెప్తాడనమాట. చెప్పి వాడు ఎలా అయినా చం మనల్ని చంపేస్తాడు, నన్ను చంపేస్తాడు, ఒకవేళ అతను చంపడానికి వస్తే అతన్ని మనం రిటర్న్, అతను బతకనివ్వడు కాబట్టి మనం రిటర్న్ చంపాలి అతన్ని అని ముందుగానే ప్లాన్ వేసుకుంటారు. వీళ్ళు పెన్నా నది ఒడ్డున అక్కడ ఉండగా ఆ, ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్తాడు ఓపెన్ డెఫికేషన్ కోసం అని చెప్పి. వెళ్ళి వీళ్ళని చూసి అక్కడ బెదిరించి కొట్టడానికి వస్తాడు. వచ్చినప్పుడు వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళు ముందుగానే అనుకున్నారు కాబట్టి ఎలా అయినా మనం చ నన్ను చంపడానికి వస్తే చంపేయాలని చెప్పి సేమ్ అదే ప్లాన్ ప్రకారము ఆ కర్రలు తీసుకొని కొట్టేసి అక్కడ తలపై బాది చంపడం జరుగుతుంది. సో ఈ రోజు మనం అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు హత్యకి ఏవైతే కర్రలు ఉపయోగించారో అవి కూడా అక్కడ వాళ్ళు ఆ పర్టికులర్ ప్లేస్లో ముందే అక్కడ పెట్టుకొని వెళ్తారు. ఈరోజు మనం వెళ్ళి చూసినప్పుడు అక్కడ కర్రలు కూడా ఉన్నాయి, అవి కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ కేసులో ముఖ్యంగా ఆ, ఇన్ఛార్జ్ సిఐ గారు సాంబశివరావు గారు, అలాగే ఆ, రెహమాన్ ఎస్ఐ శివయ్య అండ్ ఏఎస్ఐలు నర్సయ్య, ప్రసాద్, ఆ, మిగతా పీసీలు అందరూ కలిసి వీళ్ళని ఇన్ఫర్మేషన్ అనేది పర్టికులర్గా వచ్చినప్పుడు ఆ, ఛేదించి వీళ్ళని పట్టుకోవడం అనేది జరిగింది. సో దీనికి ఈ టీం మొత్తాన్ని నేను అభినందిస్తున్నాను. ఎట్ the same time నెల్లూరులో టౌన్లో తిరిగే ఈ ఈ అల్లరి మూకలు లేకపోతే చంపుదాము అని ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ ఏంటంటే, చిన్న చిన్న విషయాలకి కత్తులు తీయడము, కర్రలు తీయడము, లేదంటే ఏమైనా వెపన్స్ యూస్ చేయడము, ఇలాంటివి చేస్తే మూవీస్లో చూసి ఇన్స్పైర్ అవుతున్నారు. అవి సినిమాల వరకే పరిమితం, నిజ జీవితంలో అవి వాస్తవాలు కాదు. ఆ, దాంట్లో ఎవరైతే అలాంటి వాటికి పాల్పడతాడో వాళ్ళు హీరోలు అవుతారు. కానీ నిజ జీవితంలో మాత్రం మీ జైల్స్కి వెళ్ళడము ఇలాంటిది యాక్షన్, క్రిమినల్ క్రిమినల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినందుకు స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. ఎట్ the same time ఇప్పుడు రెగ్యులర్గా, అంతకుముందు కూడా వెహికల్ చెకింగ్స్ ఇట్లాంటివి చేసేవాళ్ళం. పర్టికులర్గా ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు వెహికల్ చెకింగ్ చేస్తున్నాం ర్యాండమ్ ఏరియాస్లో. ఎవరైతే డెడ్లీ వెపన్స్ పట్టుకొని తిరుగుతున్నారో, కర్రలు కానీ కత్తులు కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్న క్యారీ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మా తరపున స్ట్రిక్ట్ వార్నింగ్. మాకు దొరికితే మాత్రం మీ లైఫ్ స్పాయిల్, ఈ మాట గుర్తుంచుకోండి. మాకు దొరికితే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు. రీసెంట్ కూడా ఎవరి దగ్గర అయితే వెపన్స్ దొరికాయో వాళ్ళపైన ఆర్మ్స్ యాక్ట్ విధించడం జరిగింది, రిమాండ్ కూడా ఇచ్చారు. ఎట్ the same time ఈ కొద్ది రోజుల్లో చాలా మంది పైన పీడీ యాక్ట్ కూడా పెట్టాము. ఇప్పుడు కూడా ఇంకా రెడీగా ఉన్నాయి ప్రపోజల్స్ పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైలుకి రిమాండ్కి పంపించడానికి. ఆ, ఎవరెవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో, వాళ్ళ వెనకాల తిరిగే అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన విషయాలు, అన్నెసరీగా మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. ఆ, మా టీమ్స్ కూడా మఫ్టీలో తిరుగుతున్నాయి ఐడెంటిఫై చేయడానికి. అన్ని ప్రతి ఏరియాలో ఉన్న ఈ ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి స్టేషన్స్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేపించి, అట్లానే ఆర్డీఓ గారి ముందు బైండ్ ఓవర్ కూడా చేపిస్తున్నాము. ఆ, ఒ- ఒకసారి బైండ్ ఓవర్ అయిన తర్వాత మీరు ఏదన్నా చిన్న క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా, అది ఎంత సింపుల్ క్రైమ్ అయినా కూడా హీనియస్ పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకోటి, పేరెంట్స్ది చాలా ఇంపార్టెంట్ పాత్ర. పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది. ఒకవేళ మీకు గనక వాళ్ళ ప్రవర్తనలో చ డిఫరెన్స్ అనిపించినా, లేకపోతే వాళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతున్నారు, ఆ, మాట వినట్లేదు అనే ఇన్ఫర్మేషన్ ఉన్నా మా మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము వాళ్ళకి మా స్టైల్లో కౌన్సిలింగ్ ఇస్తాము. ఇచ్చి వాళ్ళని ప్రా బైండ్ ఓవర్ చేయడము, లీగల్గా వాళ్ళని ఆ, కట్టుదిట్టం చేయడం జరుగుతుంది. ఎట్ the same time ఈ లేట్ నైట్స్ అనవసరంగా తిరిగే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ లెవెన్ ఎవరికైనా ఏం పని ఉంటుంది? ఆఫ్టర్ లెవెన్ బయట తిరగాల్సిన అవసరం ఏముంది అందరికీ? ఏదన్నా ఇంపార్టెంట్ పని, మెడికల్ ఎమర్జెన్సీ, లేకపోతే ప్రాపర్ ప్రూఫ్స్తో బయటికి రావాలి. ప్రాపర్ ప్రూఫ్స్ లేకుండా బయటికి వచ్చిన వాళ్ళు కనబడితే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. స్టేషన్స్కి పట్టుకెళ్ళి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్, చాలా స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ ఉంటుంది ప్రూఫ్ చూపించకుండా తిరిగితే మాత్రం. At the same time finger prints devices కూడా యూస్ చేసి ఫింగర్ ప్రింట్స్ స్కాన్ చేస్తున్నాము. ఎవరైనా అంతకుముందు ఏదన్నా కేసెస్లో ఇన్వాల్వ్ అయినా వాళ్ళు కానీ డిటెక్ట్ అయితే రోడ్డు మీద తిరుగుతున్నట్టు నైట్ టైం, వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. At the same time drones use చేసి కూడా సర్వేలెన్స్ చేస్తున్నాము ఇంటీరియర్ ఏరియాస్లో అట్లాంటి దాని దగ్గర.
మా ఇప్ప ఇప్పటి నుంచి ఖచ్చితంగా పోలీసు ఆ, ఇన్ని రోజులు వేరే రకంగా చూశారు. ఇప్పుడు మాత్రము స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఎలా ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది అనేది ఆల్రెడీ చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఈ విషయాన్ని అందరు గుర్తుంచుకోవాలి. మాకు దొరికితే మాత్రం మీ పిల్లల జీవితాలు నాశనం అయినట్టే. అన్నెసరీగా కత్తులతో కానీ లేకపోతే అనవసరంగా బయట తిరిగితే మాత్రము స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. ఈ విషయం పేరెంట్స్ అందరు గుర్తుంచుకోండి. అండ్ ఈ ఇలా అన్ని వెపన్స్ కానీ కర్రలు ఇలాంటివి క్యారీ చేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇమీడియట్గా మారండి. ఫస్ట్ భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇమీడియట్గా మారితే ఓకే, లేదు అని అంటే మీ పైన ఎలాంటి యాక్షన్ ఉంటుందో, మీ జీవితాలు ఎలా అవుతాయో తర్వాత మీరే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీ ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకుంటారని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటూ thank you.